సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ బిఏ వెంకటస్వామి. నా వయసు ఎనభై ఏడు సంవత్సరాలు. సుమారు నేను యాభై సంవత్సరాలుగా ఇక్కడ చిక్కడపల్లినే మా క్లినిక్ ఉంది. ఆయుర్వేద గాయత్రి ఆయుర్వేద ఫారెన్సిక్ క్లినిక్ అని. సిద్ధ వైద్యం, మూలిక వైద్యం, ఈ ఆయుర్వేదంలో ఉన్నటువంటి సబ్జెక్ట్ అవి మాత్రమే చేస్తుంటాం. చాలామంది పేషెంట్లు మా దగ్గరికి వస్తారు. మేము అన్ని మందులు కూడా చాలా వరకు మేమే తయారు చేసి ఇస్తుంటాం. ఇప్పుడు diabetes చాలామంది చిన్న వయసు నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు కూడా ఈ ఈ diabetes అనేది అంటువ్యాధిలాగా అయిపోయింది అందరికీ. దీన్ని అరికట్టాలంటే అలోపతి వాళ్ళు ఏం చేస్తారంటే life లాంగ్ ఈ మందులు వేసుకుంటూ ఉండాలని చెప్పి చెప్తారు. ఆయుర్వేదంలో అలా కాకుండా తప్పకుండా ఒక రెండు నెలలు మూడు నెలలు వాడితే తర్వాత కంట్రోల్ అయిపోతుంది. అవసరం తర్వాత అవసరం మందులు అవసరం ఉండదు. మళ్ళీ అన్ని పదార్థాలు తినచ్చు, ఎలాంటి భయం అవసరం లేదు. ఆ రకంగా మేము ఆయుర్వేదంలో ఇరవై ఒక్క మూలికలతోటి మందు తయారు చేసినాం. ఆ మందులతో సహా మళ్ళీ సిద్ధ వైద్యంలో రసాయనం కలిపి ఇస్తుంటాం. ఒక రెండు మాసాలు అంటే రెండు నెలలు తింటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అయిపోతుంది. తర్వాత మందులు వాడే అవసరం లేదు. ఆ రకంగా ఇప్పుడు వేలాది మందికి మేము ఇస్తున్నాం. మా దగ్గరికి వస్తున్నారు, treatment చేసుకుంటున్నారు, పోతున్నారు. అనేక జబ్బుల వల్ల వచ్చినా కూడా మా దగ్గర treatment ఉంది. ఆ రకంగా మీరు ఇక చిట్కా వైద్యాలు కూడా కొన్ని ఉన్నాయి. ఇందులో అతిబల అనే మూలిక రోజు రెండు ఆకులు చొప్పున తినాలి. రెండు ఆకులు చొప్పున తింటే నలభై రోజులు షుగర్ కంట్రోల్ అవుతుంది, మనిషికి బలం వస్తుంది, వీర్యపుష్టి కలుగుతుంది, ఇంకేమన్నా రోగాలు ఉన్నా పోతాయి, అంత పని చేస్తుంది మూలిక, ఏకమూలిక ప్రయోగం. తర్వాత ఇంకోటి పాతాళ గరుడు అనే ఒక మూలిక, దాన్ని సిబ్బేక్ అంటారు. తర్వాత దూసర తీగ అంటారు. ఆ దూసర తీగ కూడా ఆకు తెచ్చి ఎండబెట్టి చూర్ణం చేసి ఆ చూర్ణం వాడచ్చు. ఒకటి ఏకమూలిక. అలాగే ఇప్పుడు ఇంకా కొన్ని ఇలాంటివి చాలా ఉన్నాయి ఈ మూలికలన్నీ. అందువల్ల ఇలాంటివన్నీ అన్నీ మేము కలిపి ఆ క్యాప్సూల్లో నింపి అవి ఇస్తున్నాం. క్యాప్సూల్ ఇస్తాం, పొద్దున సాయంత్రం వేసుకోవాలి. తర్వాత రెండు మాసాలు రెండు నెలలు అది వాడితే ఖచ్చితంగా ఆ diabetes తగ్గిపోతుంది, కంట్రోల్ అవుతుంది. తర్వాత అన్ని పదార్థాలు తినచ్చు. దానివల్ల ఎలాంటి భయం అవసరం, సైడ్ ఎఫెక్ట్స్ రావు, ఏ అనుమానం లేకుండా మీరు ఈ ఆయుర్వేదం వాడచ్చు. తప్పనిసరిగా పథ్యం అనేది ఉండాల్సి వస్తుంది. ఎలా అంటే ఇప్పుడు మందు చాలామంది డ్రింక్ చేయడం అలవాటు అయిపోయింది. ఈ మత్తు పదార్థాలు తీసుకోకూడదు. రెండవది పుంటికూర, గోంగూర, తర్వాత వంకాయ, ఈ ఇలాంటి కొన్ని ఈ మందులు వాడేటప్పుడు అవి మానేయాలి, తినకూడదు. ఆ తర్వాత తినడానికి ఏం అభ్యంతరం ఉండదు. కాబట్టి ఈ పథ్యం అనేది ఎక్కువ మంది ఈ మందు తాగడం, మందు బాబులు ఎక్కువైపోయినారు, వాళ్ళకు షుగర్ తగ్గడం కష్టం. ఆ మందు మానేయాలి. మందు మానేస్తే తర్వాత ఈ మందులు వాడితే తప్పనిసరిగా ఆరోగ్యం బాగుపడుతుంది, నిండా నూరేళ్ళు హాయిగా బ్రతకచ్చు. కాబట్టి ఈ మందు తాగడం, తర్వాత మాంసాహారం, మాంసాహారం అసలు తినకూడదు ఈ మందులు వాడే అన్ని రోజులు. మాంసాహారం పూర్తిగా మానేయాలి. ఆ మాంసాహారం వల్ల కూడా అనేక రోగాలు వస్తున్నాయి. కాబట్టి అలాంటి పదార్థాలు తర్వాత బయట తినే ఈ బిర్యానీని అది అని ఇది చికెన్ ఇటువంటివన్నీ తింటుంటారు. ఎప్పుడు మనిషి సాత్విక ఆహారం చేసుకుంటే ఏ రోగాలు రావు. సాత్విక ఆహారం కావాలి. సాత్విక ఆహారం అంటే కూరగాయలు, పళ్ళు, పలారాలు, తర్వాత పప్పు దినుసులు ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ తినచ్చు. కాబట్టి మాంసాహారమే తినాలని అవసరం లేదు. కనుక ఈ రకంగా పథ్యం ఉంటే తప్పనిసరిగా diabetes కంట్రోల్ చేయొచ్చు, ఎప్పటికీ ఆరోగ్యం బాగుపడుతుంది, తర్వాత మందులు వాడే అవసరం ఉండదు. కాబట్టి ఈ ఏకమూలికలు అంటే వాటి అవి తినేటప్పుడు కూడా మీరు పథ్యం చాలా జాగ్రత్త ఉండాలి. అతిబల ఒకటి, ఈ దుసరా తీగ ఒకటి, దాంట్లో ఇంకొకటి ఎర్ర గుంటగలగర, ఎర్ర గుంటగలగర కూడా తింటే అది కూడా చాలా పనిచేస్తుంది. అవి ఇటువంటి మూలికలు తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది అని చెప్పి అనుకుంటారు మీరు. కాబట్టి ఏదైనా కాస్త కష్టపడి మీరు ఆ ప్రయత్నం చేస్తే ఎప్పటికీ మీరు ఆరోగ్యం ఆరోగ్యవంతులు అవుతారు కదా. కాబట్టి ఎందుకు చేయకూడదు ఎలాగా? ఆయుర్వేదంలో ఏ వ్యాధికి కానీ ఏ దేనికైనా కానీ లేని ఔషధం అంటూ లేదు. ఆయుర్వేదం అన్ని రోగాలకు ఔషధాలు ఉన్నాయి. ఆయుర్వేదం నమ్మాలి, ఆయుర్వేదం వాడాలి. ఆయుర్వేదంలో సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. కాబట్టి తెలిసిన యొక్క ఆయుర్వేద వైద్యుల దగ్గర మీరు treatment చేసుకుంటే తప్పకుండా diabetes కంట్రోల్ చేసుకోవచ్చు.